పదమూడు జిల్లా సార్వత్రిక ఎన్నికల్లో కడప జిల్లా పూర్మాట పట్టణంలో బద్వేల్ ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి మరియు ఆయన సత్యమణి వైసీపీ బద్వేల్ యువ నాయకులు దేవస్థాని ఆదిత్య రెడ్డి ఆయన సత్యమణి ఓటు హక్కును వినియోగించుకున్నారు ఈ సందర్భంగా బద్వేల్ ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి మాట్లాడుతూ బద్వేల్ నియోజకవర్గంలో సార్వత్రిక ఎన్నికలు సజావుగా జరిగాయని అన్నారు ప్రజలు కూడా తమ ఓట్లను ప్రశాంతంగా జరిగాయని తెలిపారు ఇటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదన్నారు రాష్ట్ర పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ ప్రభుత్వ సలహాదారు పోతిరెడ్డి నాగార్జున రెడ్డి మరియు ఆయన కుటుంబ సభ్యులు ఓటు హక్కును వినియోగించుకున్నారు పద్వేల్ నియోజకవర్గంలోని రెండు వందల డెబ్బై రెండు బూతుల్లో కూడా పోలింగ్ చాలా ప్రశాంతంగా జరుగుతూ ఉన్నాయి ఎక్కడ కూడా ఎలాంటి మరి సంఘటనలు కూడా జరగకుండా అందరూ కూడా ప్రజలందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఓటు హక్కు యధేచ్ఛగా ప్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి నిజానికి ఎప్పటి వరకు కూడా బూతుల్లో రెండు వందలు రెండు వందల యాభై ఓట్లు ప్రతి భూతులు జరుగుతూ ఉన్నాయి కొంచెం మందుకొండిగా జరుగుతూ ఉంది అందరికి కూడా ఓటర్లందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా తొందరగా వచ్చి వాళ్ళ యొక్క అమూల్యమైన ఓటు అంతా కూడా వాళ్ళు ఓట్లు వేసి తొందరగా వేయాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నా మహిళలు వృద్ధులు కూడా పెద్ద ఎత్తున అంతేకాకుండా యువకులు కూడా కొత్తగా వచ్చిన యువకులు అందరూ కూడా బాగా పెద్ద ఎత్తున పోలింగ్ బూతుల్లో వచ్చి ఓట్లు వేస్తున్నారు దాదాపు డెబ్బై శాతానికి పైగానే ఓట్లు వేస్తారని చెప్పి కూడా ఆశిస్తున్నాను థ్యాంక్ వెరీ మచ్ ఈ నెల పదమూడు జన్మ ఎన్నికల్లో భాగంగా కడప జిల్లా పోరుమామిడిపట్నంలోని జిల్లా పరిషత్ హైస్కూల్ ఏర్పాటు చేసిన పోలింగ్ బూత్ రాష్ట్ర పంచాయతీరాజ్